హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya Home and vlogs. ఈరోజు బయటికి వెళ్ళొచ్చామని చెప్పి లల్లి నాతో ఆడుకుంటుందండి వచ్చిన తర్వాత. ఇంకా మార్నింగ్ అయితే నేను పనులన్నీ అయిపోయిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇక్కడ నేను వచ్చి రసం పెడుతున్నానండి. రసం అంటే పప్పుతో చేసేదే, చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కడికైనా వెళ్ళొచ్చినప్పుడు టైం లేదు అనుకున్నప్పుడు దీన్ని చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ ముందుగా కందిపప్పుని ఉడకపెట్టి పెట్టుకున్నాను. అంటే సాంబారు పప్పుచారుకి పెట్టుకున్నంత కాకుండా చాలా కొద్దిగా అనమాట. చిన్న అరకప్పు పప్పుని ఉడకపెట్టి పెట్టుకున్న తర్వాత మెత్తగా చేసుకుని దాంట్లోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే కొంచెం కొత్తిమీర, తురుము పెట్టుకున్న క్యారెట్, ఈ మూడు కూడా వేసేసుకో ఒకసారి కలుపుకుని దాంట్లోనే మనకి రుచికి సరిపడినంత సాల్టు, అలాగే కొద్దిగా కారం, దీంతో పాటుగా కొంచెం నేను ఇక్కడ సాంబార్ పొడి వేసుకుంటున్నానండి. ఈ ప్లేస్లో మీరు సాంబార్ పొడి కానీ రసం పొడి కానీ రెండిట్లో ఏదైనా వేసుకోవచ్చు, ఆ ఫ్లేవర్ కోసం అనమాట. ఇది మొత్తం వేసుకుని ఒకసారి కలిపేసుకుని దీంట్లో మనకి ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్, అంటే ఇది మరీ చిక్కగా ఉండదండి, కొంచెం పలచగా ఉంటుందన్నమాట. మనకి సమ్మర్లో అయితే తినడానికి బాగుంటుంది, రైస్లోకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదంతా కలిపేసుకుని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఈ పచ్చివాసన అంతా పోయే వరకు చక్కగా మరిగించుకోవాలి. ఈ రసం మరిగేలాగా ఇక్కడ తాలింపు కోసమని రెడీ చేసి పెట్టుకున్నానండి. కొన్ని పోపు దినుసులు, అలాగే దంచిన వెల్లుల్లిపాయి, ఉల్లిపాయ, కరివేపాకు, ఎండుమిర్చి, టమాటా అనమాట. మనకి దీంట్లో వెజిటేబుల్స్ ఏమీ సపరేట్గా ఉడకబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా తాలింపులోనే ఇవి వేసుకుంటే సరిపోతుంది. దీంట్లోనే మరిగేటప్పుడు కొద్దిగా చిటికెడు పంచదార వేసుకున్నాను. ఇక్కడ మీరు బెల్లం కూడా వేసుకోవచ్చు. ఇంకా రసంలోకి నేను ఇక్కడ వంకాయ ఫ్రై చేద్దామని వంకాయలు తీసుకొచ్చానండి. వెనకాల మీకు కూలర్ కనిపిస్తుంది కదా, కూలర్ వేసుకుని ఆ గాలి అస్సలు రావట్లేదండి, ఎండకి విపరీతంగా ఉంది, కిటికీలోంచి కూడా ఎండ కొట్టేస్తుంది. వెనకాల కూలర్ పెట్టిన తర్వాత కొంచెం కిచెన్లోకి అయితే చల్లగా వస్తుందని చెప్పి ఇంకా వంట చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నేను మొన్న మార్కెట్లో తెచ్చిన వంకాయలు చిన్నవన్నీ కూడా గుత్తొంకాయ ఉంచేసి పెద్దవన్నీ కూడా ఇలాగా ఫ్రై చేద్దామని అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ వంకాయలు కట్ చేసిన తర్వాత నీళ్ళలో వేసుకుంటాం కదండి, ఆ నీళ్ళలో చిటికెడు ఉప్పు వేసుకున్నాం అనుకోండి, నలుపు రాకుండా ఉంటాయి, అలాగే వెగటు రాకుండా ఉంటుందన్నమాట. ఈ వంకాయలు కట్ చేసుకునేలోగా మనకి రసం కూడా అయిపోయిందండి. ఇంకా తాలింపు వేసేస్తున్నాను నేను ఇక్కడ. కొద్దిగా ఆయిల్ వేసుకుని బాండీలో దాంట్లో వెల్లుల్లిపాయలు ముందుగా ఫ్రై చేసుకున్నాను. ఈ వెల్లుల్లి ఎక్కువగా ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. తర్వాత కొంచెం తాలింపు దినుసులు తీసుకున్నాను కదా, ఇక్కడ నేను మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసుకుని ఫ్రై చేసుకున్నాను. తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే ఉల్లిపాయలు కట్ చేసాం కదా, ఇది కూడా ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ ఉల్లిపాయ కూడా ఫ్రై అయిన తర్వాత టమాటాలు కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. దీన్ని కొంచెం మూత పెట్టేసి కొద్దిగా లైట్గా సాల్ట్ చల్లి మూత పెట్టామనుకోండి త్వరగా మగ్గిపోతుంది. ఇది మొత్తాన్ని తీసుకెళ్ళి మనం రెడీ అయిపోయిన రసంలో తాలింపు వేసేసుకోవడమే.
మనం వేసే ఈ పోపు వల్లే ఈ రసానికి టేస్ట్ అనేది వస్తుందండి. పల్చగా కొంచెం తినడానికి బాగుంటుందన్నమాట. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేయండి. ఇంక ఇది అయిపోయింది కదా మనకి రసం అయితే. చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఇంక ఇది అయిపోయిన తర్వాత నేను వంకాయ ఫ్రై కూడా చేసేసుకుంటున్నాను. దీనికి కూడా కొంచెం ఇలాగా ఆయిల్ వేసుకుని తర్వాత కొన్ని తాలింపు దినుసులు వేసుకుని, ఇంకా ఉల్లిపాయ ఏం వేయాల్సిన అవసరం లేదండి, ఉట్టి ఫ్రై కాబట్టి డైరెక్ట్గా మనం వంకాయ ముక్కల్ని కడిగేసి వేసేసుకోవడమే. ఇలా వంకాయ ఫ్రై అది చేసేటప్పుడు కొద్దిగా పసుపు ఉప్పు కూడా ముందే వేసుకున్నాం అనుకోండి, ఇవి కొంచెం వగరు అనేది రాకుండా ఉంటాయి. తర్వాత దీంట్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి మొత్తం కలిపేసుకుంటున్నాను. కలిపేసుకుని దీన్ని కొంచెం మూత పెట్టేసి మగ్గనివ్వాలి. మధ్యలో 1-2 సార్లు కలుపుకుంటూ ఉంటుంటే వంకాయ అనేది చాలా ఈజీగా మగ్గిపోతుందండి. లేతగా ఉన్నాయి కాబట్టి ఫాస్ట్గానే అయిపోయింది. తర్వాత దీంట్లో 2 పచ్చిమిర్చి, కొద్దిగా కారం, కొంచెం ధనియాల పొడి వేసుకుని కలుపుకున్నాను. మళ్ళీ మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మగ్గనిస్తే మనకి ఫ్రై అనేది చక్కగా రెడీ అయిపోయింది. ఇక్కడ ఆయిల్ కూడా బయటకు వచ్చింది చూడండి. ఫ్రై అంతా రెడీ అయిపోయింది. ఇంకా నేను భోజనాలు పెట్టేద్దామని చెప్పి దీన్ని చిన్న గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఈ వంకాయ ఫ్రైతో రసం కాంబినేషన్ బాగుంటుందండి. చూసారు కదా వంకాయ ఫ్రై ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఈ వంకాయ ఫ్రైలోకి ఆనియన్ నంచుకుని తింటే బాగుంటుందండి. ఇంకా భోజనాలు అవి అయిపోయిన తర్వాత కూలర్ వేసుకుని కాసేపు మధ్యాహ్నం కూర్చున్నామండి. ఎండ అయితే విపరీతంగా ఉంది. ఇంకా లల్లి చూసారా, కూలర్ అయితే అస్సలు వదలటం లేదనమాట. ఇంకా కూలర్ దగ్గరే తిరుగుతుంటే నేను పిలుస్తుంటే నా దగ్గరకు వచ్చింది. అందులో మేము కొంచెం బయటకు వెళ్తామని చెప్పామండి. ఇంకా దానికి టెన్షన్ అనమాట, ఎక్కడికి వెళ్ళిపోతామో ఏంటో అని భయం. అయితే ఇక సాయంత్రం మేము డీమార్ట్కి వెళ్దామని చెప్పి రైస్ బ్యాగ్ అది తెచ్చుకోవాలని బయలుదేరాము. డీమార్ట్ అయితే మాకు ఇక్కడ కొంచెం దగ్గరలోనే ఉందండి. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే అమ్మో జనాలు చాలా మంది ఉన్నారండి. మరి అంటే మంత్ స్టార్టింగ్ కదా, ఇంక అందరూ సరుకులు తీసుకోవడానికి అవి వస్తూ ఉంటారు కదా, అందువల్ల అనుకుంటా అస్సలు ఖాళీ లేదండి. కనీసం నడవడానికి కూడా ఖాళీ లేదు, అంతమంది జనం ఉన్నారు. మేమైతే ఇక్కడ ఒక రైస్ బ్యాగ్ని ఏవో 1-2 సామాన్లు తీసుకుని వచ్చేసామండి. మేమైతే ఇప్పుడు డీమార్ట్లో రైసే తీసుకుంటున్నాము, మాకు అవే బాగా నచ్చుతున్నాయి అనమాట. బయట అయితే తీసుకోవట్లేదు. ఇంకా ఇంటికి వచ్చేసాము. వచ్చిన తర్వాత నేను ఇక్కడ తెచ్చినవి చూపిస్తున్నాను మీకు. రైస్ బ్యాగ్ ఒకటి, అలాగే కారం ప్యాకెట్, చిన్ను ఏమో చాక్లెట్స్ అడిగాడండి. చాక్లెట్ ప్యాకెట్ ఒకటి, ఆవాలు ఒకటి, ఇంకా పాప్కార్న్స్. అక్కడికి వెళ్తే కంపల్సరీగా పాప్కార్న్స్ తీసుకుంటాం కదా. ఇది 30 రూపీస్ ప్యాకెట్ అనమాట. ఇంకా మేము డిమార్ట్ నుంచి వచ్చేసరికి చూసారా, అది వచ్చి లల్లి పక్కనే కూర్చుందండి. ఇంకెక్కడికన్నా వెళ్ళొస్తే చాలాసేపు వదలదనమాట. వెళ్ళే ముందు కూడా తనకి టెన్షన్ ఉంటుంది, ఎక్కడికి వెళ్ళిపోతున్నారో ఏంటో అని. ఇంకా వచ్చిన తర్వాత కూడా చాలాసేపు మన దగ్గరే అలా ఉంటుందన్నమాట. ఇంకెక్కడ కూర్చుంటే అక్కడికి తిరుగుతూ ఉంది. ఇంకా మేము వచ్చేసరికి రాత్రి 8:30 అయిపోయిందండి. అంటే అక్కడ జనాలు ఎక్కువ ఉండటం వల్ల కౌంటర్ దగ్గర కూడా అసలు చాలా టైం పట్టేసింది. ఇంకా లేట్ అయిపోయిందని చెప్పి నేను త్వర త్వరగా రైస్ అది పెట్టేస్తున్నాను. ఆల్రెడీ మధ్యాహ్నం రసం పెట్టి వంకాయ ఫ్రై చేశాను కదా, అవి అయితే ఉన్నాయి. ఇంకా రైస్ కడిగేసి పెట్టుకుంటున్నాను. నేను చూసారా ఇంత టెన్షన్లో కూడా కడిగిన రైస్ని వాటర్ని పక్కా తీసుకుంటున్నాను మొక్కలకి అని చెప్పి. రైస్ కడిగేసి ఇంకా స్టవ్ మీద పెట్టేసుకుని వాటర్ కూడా మొక్కలకి ఇద్దామని వెళ్ళాను. ఇక డీమార్ట్కి వెళ్ళే ముందే నేను బయటది క్లీన్ చేసుకున్నానండి. రేపు మంగళవారం కదా అని ముందే కడిగేసి ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మొక్కలకి నీళ్ళు వేద్దామని వెళ్ళేసరికి లల్లి చూసారా వెనకాలే వచ్చింది. బయట గేట్ దగ్గర కూర్చోమంటే ఎంతసేపు అయినా కూర్చుంటుందండి ఆడుకుంటూ, అలాగా వెళ్ళిపోయే వాళ్ళ మీద దెబ్బలాడుకుంటూ కూర్చుంటుంది. ఇంకా నేను మొక్కలకి నీళ్ళు ఇచ్చేసి లోపలికి వెళ్ళిపోయాను. ఈలోగా నాకు రైస్ కూడా అయిపోవచ్చింది. ఇదండి ఈరోజు వీడియో అయితే. ఇది ఒక చిన్న వీడియో అనమాట. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా మన వీడియోస్ని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.